హాయ్ అండి, ఈరోజు మన మిద్దె తోటలో చిన్న హార్వెస్ట్ ఉందండి. చిన్న హార్వెస్ట్, మంచి harvest, fresh harvest, cute harvest. Harvest అయితే మంచిగా ఉంది, క్యూట్ క్యూట్గా ఉన్న కాడికైతే ఫ్రెష్గా ఉన్నాయి కూరగాయలు. అవన్నీ తెంపేసుకుందాం రండి. ఏమేమి కూరగాయలు ఉన్నాయో ఇప్పుడు చూసుకుంటూ మనం మాట్లాడుకుంటూ కొన్ని టిప్స్ చెప్పుకుంటూ కట్ చేసుకుందాం పదండి. నేనైతే గార్డెన్లో అయితే మొత్తము పనికిరాని మొక్కలన్నీ తీసేసి మంచి మంచి మొక్కలు అయితే పెట్టేసిన. నీట్గా గార్డెన్ అయితే నీట్గా అయితే సెట్ చేసుకున్నానండి. చూడండి, గార్డెన్ అయితే ఫ్రెష్గా నీట్గా అయితే రెడీ అయిపోయింది. ఇది మొత్తం చూడండి, అంటే కుండీలో మట్టి నింపుకున్నాను, మళ్ళీ కొత్త కొత్త మొక్కలు అయితే నాటుకున్నాను, మళ్ళీ వేస్ట్ మొక్కలన్నీ తీసేసి మంచి మంచి మొక్కలు అయితే గార్డెన్లో సెట్ చేశాను అనమాట. ఇగో చూడండి, ఇక్కడ బెండకాయలు ఉన్నాయండి, కట్ చేద్దాం. ఇక్కడ చూడండి, బెండకాయలు అయితే ఎంత మంచిగా అవుతున్నాయో. ఇందులో 5-6 మొక్కలు నాటుకున్నా ఈ కుండీలో. ఈ కుండీలో అయితే నాటుకున్న ప్రతి ఒక్క మొక్కకి బెండకాయలు అయితే మంచిగా వస్తున్నాయి చూడండి, లేతగా క్యూట్గా ఉన్నాయి. కట్ చేద్దాం. ఈ బెండకాయలు ఎంబడెంబడే కట్ చేసుకోవాలండి. ఈ కుండీలో కూడా ఉన్నాయి. ఈ కుండీలో ఒకటేసారి విత్తనాలు నాటుకున్నా రెండు ఈక్వల్గా వస్తున్నాయి, మంచిగా వస్తున్నాయి చూడండి. చూడండి, రెండు మొక్కలకు కొన్ని వచ్చినాయి కదా, ఇంకా ఉన్నాయి, కట్ చేసుకుందాం రండి. ఇక్కడ చిక్కుడుకాయ చూడండి, నేను చెప్తుంటాను కదా, మనం సైడ్కు ఇట్లా మనం హార్వెస్ట్ చేసుకున్న తర్వాత ఇట్లా సైడ్ కొమ్మలు కట్ చేసుకుంటే సైడ్ నుంచి బ్రాంచెస్ వస్తాయని చెప్పాను కదండి. ఇగో చూడండి, ఇగో మొత్తం మళ్ళీ సైడ్ నుంచి బ్రాంచెస్ వచ్చి మళ్ళీ పూత కాత అయితే వస్తుంది చూడండి, ఇట్లా వస్తుంది అనమాట. మీకు చూపిద్దామని అట్లనే హార్వెస్ట్ చేసేటప్పుడు ఇది కనిపించింది, అందుకే చెప్తున్నానండి. అట్లా మనము హార్వెస్ట్ చేసుకున్న తర్వాత ఇగో ఇట్లా కొమ్మలు ఉంటాయి కదండి, ఈ కొమ్మలు ఇట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకోకపోతే మాత్రం చెట్టు అయితే ఖరాబ్ అయిపోతుంది, చచ్చిపోతుందండి. ఇగో ఇట్లా కట్ చేసుకుంటేనే ఇట్లా సైడ్ నుంచి వస్తాయి. ఇగో ఇక్కడ వస్తున్నాయి చూడండి, ఇగో ఇట్లా ఇట్లా వచ్చి మళ్ళీ కొత్త మొక్క లెక్క అవుతుంది అనమాట. అందు గురించి ఇట్లా ఎప్పుడే కానీ మొత్తం హార్వెస్ట్ తర్వాత ఇట్లా కట్ చేసుకోవాలి. వీటికి కూడా వస్తుంది, అంటే ఇక్కడ ఈ కొమ్మలకు కూడా వస్తుంది కానీ చాలా తక్కువ వస్తుంది అనమాట. ఇట్లయితే ఎక్కువ మళ్ళీ కొత్త మొక్కలు ఎక్కువ వస్తుంది. ఇట్లా వదిలేసి వీటికి వస్తుంది 1-2 పూత వస్తుంది కానీ తక్కువ వస్తుంది అనమాట. నేనైతే ఇట్లా కొమ్మలు అయితే కట్ చేస్తానండి ఎప్పుడైనా. కట్ చేసినందుకు మళ్ళీ కొత్త మొక్క పెట్టుకున్నట్టు అయితే నేను చూడండి, మళ్ళీ కొత్తగా హీల్డ్ వస్తుంది.
కొంతమందికి తెలియదు కదండి, అందుకే చెప్తున్నా. ఇవి ఇక్కడ వేసుకుందాం. ఇంకా ఉన్నాయి రండి బెండకాయలు. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి బెండకాయలు, కట్ చేద్దాం. ఇగో చూడండి ఎంత బాగా వస్తున్నాయి బెండకాయలు అయితే. ఈడొకటి ఉంది, ఇది కూడా కట్ చేద్దాం. మళ్ళీ 2 రోజులకే పెరిగిపోతాయి. ఎంత గ్రీన్గా చూడండి. ఇగో ఈ పుదీనా ఎంత గ్రీన్గా ఉంది, మన కూరగాయలు కూడా అంత గ్రీన్గా ఉన్నాయి. మంచిగా ఉన్నాయండి మొక్కలు అయితే మన గార్డెన్లో. ఇక్కడ చూడండి, ఇక్కడ కొమ్మ అయితే పైకి వెళ్ళిపోయింది కదా, ఈ బెండకాయ మొక్క కొమ్మ ఇక్కడ బయటకు వెళ్ళి ఇట్లా పైకి వెళ్ళిపోయినాక కూడా ఇక్కడ సైడ్ నుంచి బ్రాంచెస్ చూడండి, ఇగో మంచిగా వస్తున్నాయి బ్రాంచెస్ అయితే. మొక్క తీసేద్దాం అనుకున్నా కానీ ఇక్కడ సైడ్ నుంచి అయితే మళ్ళీ కొత్త మొక్కలు లెక్క అయినాయి. ఎంత బాగా వచ్చినాయి చూడండి బ్రాంచెస్ వచ్చి. ఇగో కాయలు చూడండి, ఇగో ఈడొక కాయ, ఇగో ఇక్కడ ఒక కాయ, ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ సైడ్ అయితే చాలా వచ్చినాయి. ఇగో మీకు కనిపిస్తున్నాయో లేదో, ఎండ కొడుతుంది. ఇగో ఇవన్నీ మంచిగా అయినాయి మళ్ళీ బెండకాయలు. పైకంటే కిందనే ఎక్కువ వచ్చినాయి చూడండి బ్రాంచెస్కి. నేను పశువుల ఎరువు అయితే కొంచెం వేసుకున్నానండి మొన్న. మొక్కలన్నీ కుండీలన్నీ పాత కుండీలన్నీ ఇట్లా మట్టి గుమ్మరిచ్చి 2-3 రోజులు ఎండబెట్టి అందులో కొత్త మట్టి పోసి మళ్ళీ మొక్కలు అంటే మళ్ళీ కొత్త మొక్కల కోసం ప్రిపేర్ చేసుకున్నా. అట్లనే కొంచెం మొక్కలకు ఎరువు అయితే వేశాను. ఇక చూడండి, ఇట్లా కుండీలు ఏవైతే ఖాళీగా ఉంటాయో ఆ కుండీలు మొత్తం ఇగో ఇట్లా మళ్ళీ మట్టి నింపి పెట్టేసుకున్నా. అక్కడ కూడా అగో ఆ టబ్బులలో చూడండి, టబ్బులలో కూడా మట్టి నింపి పెట్టేసుకున్నా. మళ్ళీ కొత్త పంట కోసం అయితే ప్రిపేర్ చేసేసాను అనమాట గార్డెన్. అక్కడ మొత్తము పనికిరాని మొక్కలన్నీ తీసేసినాను అనమాట. పనికిరాని మొక్కలు తీసేసి మంచిగా ఏదైతే అవసరం ఉన్నాయో ఆ మొక్కలే ఉంచిన, మిగతా అయితే పాత మొక్కలన్నీ తీసేసి మళ్ళీ మట్టి మంచిగా పశువుల ఎరువు, కొత్త మట్టి, పాత మట్టి, కొంచెం వేపపిండి కలిపి మళ్ళీ కుండీలో మొత్తం ఫిలప్ చేసుకున్నా. మళ్ళీ అందులో ఆలోచించి అయితే మొక్కలు పెట్టుకుంటానండి. ఇక్కడ కూడా ఉన్నాయండి బెండకాయలు. ఇక్కడ కూడా ఉందండి. ఇక్కడ చూడండి బ్రాంచెస్ వచ్చి బ్రాంచెస్ మంచిగా వస్తున్నాయి. చూడండి బెండకాయలు అయితే హాఫ్ కేజీ కంటే ఎక్కువనే వచ్చినాయి. లేతగా గ్రీన్గా సూపర్ ఉన్నాయి చూడండి బెండకాయలు అయితే. ఇక్కడ మందారం మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో. ముద్ద మందారం అయితే మంచిగా పూస్తుంది. ఈ మందారం చెట్లు ఇవేమో రెక్క మందారం అండి, ఇది నాటు మందారము. ఇక్కడ చూడండి ఈ ఫ్లవర్ కూడా సూపర్ వస్తుంది అనమాట. ఇగో ఇది కొమ్మ తెచ్చి నాటుకున్నానండి. కొమ్మ తెచ్చి నాటుకుంటే మంచిగా అయింది చూడండి. ఇదేమో రెక్క మందారము, ఇదేమో ముద్ద మందారము. ఇది చూడండి ఇది ఎంత పెద్ద సైజ్ వస్తుందో. ఇదైతే ఇట్లా ఈ కలర్ మందారం అనమాట. ఇది బేబీ పింక్ మందారం అనమాట. సూపర్ వస్తున్నాయి ఇక్కడైతే మందారాలు. ఇక్కడ కనకాంబరాలు చూడండి మంచిగా లైన్ గా ఫ్లవర్ చెట్లు అయితే ఇక్కడ మంచిగా పెట్టుకున్న ఫ్లవర్స్ మొక్కలు అయితే. ఇక్కడ చూడండి చిక్కుడు పూతలు అయితే మంచిగా వస్తున్నాయండి. చిక్కుడు పూతలు చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా వస్తున్నాయో. ఇక్కడ కూడా కనకాంబరాలు. ఇక్కడనేమో ఎల్లో కనకాంబరాలు అండి. ఇప్పుడు ఒకసారి ఈల్డ్ అయిపోయింది, మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి ఎరువేసిన. ఇప్పుడు కొన్ని వంకాయలు ఉన్నాయి అక్కడక్కడ కొన్ని ఉన్నాయండి, కట్ చేద్దాం రండి. వంకాయలు అయితే మంచిగా మొక్కలు మళ్ళీ మంచిగా స్టార్ట్ అయినాయి, అంటే మంచిగా అవుతున్నాయి మళ్ళీ మొక్కలు. పువ్వులు కూడా మంచిగా ఫ్లవర్స్ గిట్ట మంచిగా అవుతున్నాయి చూడండి. ఇగో మంచిగా వంకాయలు కూడా నీట్ గా క్యూట్ గా మంచిగా వస్తున్నాయి చూడండి. చూడండి ఎంత బాగున్నాయో లేతగా. ఒకటొకటి ఒకటొకటి అవుతున్నాయి, ఎక్కువ అయితే లేవు. ఇప్పుడు మొక్కలు ఇప్పుడిప్పుడు మంచిగా అవుతున్నాయి అండి. ఫస్ట్ అయితే మొక్కలు అంత బాగాలేకుండే, అందుకే తక్కువైనాయి, ఇప్పుడు కుదురుకుంటున్నాయి. ఇగో చూడండి ఈడొకటి ఉంది, లేత ఉన్నాయి, ఇక్కడ రెడీ. ఇక్కడ చూడండి ఇక్కడ మిరపనార అయితే ఈ కుండీలో మట్టి చెప్పాను కదా ఇప్పటి వరకు, పశువుల ఎరువు, మట్టి, కొంచెం వేపపిండి మొత్తం కలిపి కుండీలో ఫిలప్ చేసుకొని మిరపనార అయితే పెట్టేసుకున్నానండి. ఆ మిరపనార కూడా నేను విత్తనాలు వేసి ఈ మిరపనార కూడా నేను విత్తనాలు వేసి మంచిగా పెంచుకొని నారు ఇంత సైజ్ వచ్చినాక నేను వేసుకున్నానండి. సొంత విత్తనాలు అనమాట. నేనైతే నర్సరీ నుంచి తెచ్చిన అయితే కావండి. ఇవి కారం ఎక్కువ ఉంటాయి అనమాట, సన్న మిరపకాయలు అంటారు కదా అవి అనమాట. అవి నేనే విత్తనాలు ప్రిపేర్ చేసి నారు పోసి ఇట్లా వేసుకున్నాను అనమాట. ఇది ఒక బెండకాయ ఉంది మర్చిపోయినా.
ఇక్కడ ఉన్నాయండి ఇంకో వంకాయలు అక్కడక్కడ. ఇక నెక్స్ట్ సారి అయితే చాలా వస్తాయి, ఎందుకంటే ఇందులో మళ్ళీ పశువుల ఎరువు మట్టి కలిపి మళ్ళీ ఇందులో నిండా నింపిన, ముందు సగం ఉండే ఇప్పుడు నిండా నింపిన అనమాట. ఇప్పుడు మంచిగా అవుతాయి మళ్ళీ. ఉన్నాయి కానీ లేత లేత ఉన్నాయి. ఇగో చూడండి, ఇగో చిన్న చిన్నగా ఉన్నాయి కానీ మొగ్గలు, ఇగో మొగ్గలు ఉన్నాయి. వచ్చేసారి ఎక్కువ వస్తాయి వచ్చే హార్వెస్ట్కి. ఇవన్నీ మొగ్గలు, అంటే ఇవన్నీ పిందెలే, పిందెలు మొగ్గలు ఉన్నాయి. ఈడొక్కటి ఉందండి, కట్ చేద్దాం. ఇగో చూడండి, ఈడొక్కటి ఉంది. ఇక ఉన్నాయి కూడా దింపాలి కదండి, ముదిరిపోతాయి లేకుంటే. ఇంకా చూడండి ఇక్కడ ఒకటి ఉంది. ఇగో ఈ మొక్క అయితే ఇట్లా చనిపోయేటట్టు అయినుండేనండి. ఇగో నిండా మంచిగా మట్టి, కొత్త మట్టి, పశువుల ఎరువు రెండు కలిపి ఇక్కడ నింపిన తర్వాత ఇగో మంచిగా అయింది చూడండి. ఇగో పూతలు మంచిగా వస్తున్నాయి, పిందెలు వస్తున్నాయి. ఇక్కడ వైట్ అంటే గ్రీను వంకాయ అన్నమాట. ఇవన్నీ పిందెలు ఉన్నాయి. నెక్స్ట్ హార్వెస్ట్ కొంచెం వంకాయలు ఎక్కువ వచ్చేటట్టు ఉన్నాయండి. పిందె చిన్న చిన్న ఉన్నాయి. ఆడొక్కటి ఉంది, ఇలా రెండు ఉన్నాయి, ఈడ రెండు ఉన్నాయి. చూడండి వంకాయలు, బుట్టు పట్టుకో చూడండి. పావు కేజీ అన్ని వంకాయలు అయితే వచ్చినాయండి. ఇప్పుడు లాంగ్ బీన్స్ ఉన్నాయి, కట్ చేద్దాం రండి. ఇక్కడ లాంగ్ బీన్స్ అయితే రెడీ అవుతుందండి. అంటే ఎక్కువ లేతగా ఉంది, కొంచెం రెడీ అయినాయి అయితే కట్ చేద్దాం. ఇవి ఎక్కువ లేతగా ఉన్నాయి, రెండు ఉండని. మంచిగా అవుతున్నాయి మొక్కలు అయితే గ్రీన్గా సూపర్ వస్తున్నాయండి.
ఇక్కడ కొంచెం చిక్కుడుగాయ ఉందండి, లైట్గా ఉంది, ఎక్కువ లేదు. మధ్యలో ఒకసారి నేను కూరగాయలు అవసరం ఉంటే తెంపుకున్నా, అందు గురించి కొంచెమే ఉంది. ఉన్న కాడికైతే తెంపేసుకుందాం. లేత ఉందన్నమాట ఎక్కువ శాతం అయితే. ఇది లాంగ్ చిక్కుడు అనమాట. ఇది పెసర్ కలర్ ఉంటుందండి, లైట్ గ్రీన్ కాకుండా డార్క్ గ్రీన్ కలర్లో ఉంటుంది. చాలా బాగుంటుంది చూడడానికి అయితే, సూపర్ ఉందన్నమాట చిక్కుడు. నార్మల్ చిక్కుడు ఎప్పుడు హార్వెస్ట్ చేసుకుంటాను కదండి, ఆ చిక్కుడు కంటే ఇది ఎక్కువ ముదురు గ్రీన్ కలర్ ఉందన్నమాట. చూడడానికి అందంగా ఉంది, లాంగ్ ఉంది. కూర కూడా అంటే కర్రీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. హీల్డ్ కూడా ఎక్కువ వస్తుంది.
ఇవి లేత ఉందండి, తర్వాత తెంపుకుందాం. ఉన్న కాడికైతే లేసేసుకుందాం. ఇక్కడ రెడీ అయిందండి, ఇంకో మొక్కకైతే రెడీ అయింది. ఇది కూడా సేమ్ క్వాలిటీ, సేమ్ చిక్కుడు అనమాట. ఇక్కడ చూడండి గెలలు గెలలుగా ఎంత బాగా వచ్చిందో, ఇగో చూస్తారు కదా. ఇక ఉన్న కాడికైతే కట్ చేసుకోవాలండి. ఇక కొంచెమే ఉంది కదంటే మనం వదిలేస్తే ఎండిపోతుంది అనమాట. మంచిగా మొక్క కూడా ఖరాబ్ అయిపోతుంది. ఇక చూడండి ఇక్కడ ఎంత ముద్దుగా అయిందో, క్యూట్గా. ఇక గ్రీన్ చిక్కుడు, లాంగ్ చిక్కుడు. ఇక్కడ చూస్తారా గుత్తులు చూస్తారు కదండి ఎంత మంచిగా వచ్చిందో. ఇక్కడ దొండకాయలు అట్లనే కట్ చేద్దామండి. దొండ చెట్టు, చిక్కుడు చెట్టు రెండు ఒక దగ్గర వచ్చేసినాయి, తెంపేద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నాయి. చిక్కుడు ఇట్లా వేసుకున్నాం. ఇగో ఇక్కడ ఉన్నాయి ఇంకా చూడండి, చూడండి దొండకాయలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంత ముద్దుగా వచ్చినాయో గుత్తులు గుత్తులుగా. చూడండి పావు కేజీ అన్ని దొండకాయలు, పావు కేజీ అంత చిక్కుడుకాయ అయితే వచ్చింది. ఇప్పుడు కొన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయండి, కట్ చేద్దామండి. ఇక్కడ పచ్చిమిర్చి మొక్క చూడండి, మంచి చిన్న మొక్క. ఇది ముడత రోగం లెక్క వచ్చి ఉండే, మళ్ళీ సెట్ అయిందండి. సెట్ అయ్యి మంచి కాయలు ఇస్తుంది చూడండి, పెద్ద పెద్ద కాయలు, నల్ల కాయలు, మంచిగా అయినాయి కాయలు అయితే, పెద్ద పెద్ద కాయలు చూస్తారు కదా. ఇగో ఇంకా చాలా మిరపనార అయితే నేను నిన్న నాటుకున్నానండి, ఇప్పుడు చూపించాను కదా. ఇంకా ఉంది నారు, అది చూసి ఇగో ఇవన్నీ కుండీలు ఖాళీగా ఉన్నాయి కదా, అందులో వేసుకోవాలి. ఇంకా కొన్ని వంకాయ ముక్కలు పెట్టుకోవాలి, ఇంకా బీన్స్ పెట్టుకోవాలి. కొత్త కొత్త పంటలు అయితే పెట్టాలి. చూడండి కొన్ని వచ్చినాయి చూడండి. ముడత ఇప్పుడిప్పుడు మళ్ళీ మంచిగా అవుతున్నాయి. ఇంకా మొత్తం పోలేదు ముడత వీటికి, అయినా సరే కాయలు స్టార్ట్ అయినాయి. ఒకటి రెండే ఉన్నాయి. ఒక చెట్టు అన్నీ లేతగా ఉన్నాయి. పూతలు చూడండి, వీటికి హీల్డ్ అయిపోయింది. తర్వాత మళ్ళీ పూతలు వస్తున్నాయి. ఇవి తర్వాత తెంపుకుందాం, లేతగా ఉన్నాయి. చిక్కుడుకాయ అయితే తెంపుడు అయిపోయిందండి. పొన్నగంటి కూర ఉంది, తెంపేసుకుందాం రండి. చూపి ఇక్కడ చూడండి, పొన్నగంటి కూర అయితే మంచిగా వచ్చింది. ఇది ఒక్కసారి కట్ చేసుకున్నా, మళ్ళీ రెండోసారి అయితే మంచిగా వచ్చింది చూడండి, బలంగా సూపర్ వచ్చింది. కట్ చేద్దాం. అక్కడక్కడ గడ్డి కూడా వచ్చేసిందండి చూడండి. అంటే ఇది రెండోసారి అండి హార్వెస్ట్, ఇంకా రాంగరంగ మంచిగా అవుతుంది. ఇంకొక కుండీలో కూడా నాటుకున్నా, ఎంత పెద్దగా ఉంది చూడండి.
చూడండి, పొన్నగంటి కూర అయితే కొంచెం వచ్చింది, ఉన్న కాడికి తెంపేసుకున్నా. కొంచెం పుదీనా కట్ చేసుకుందాం. ఇది కట్ చేసుకున్న తర్వాత మంచిగా వచ్చింది చూడండి. కింద ఆకు ఎర్రగా అయినుండే కట్ చేసుకోకపోతే, మొన్న మొత్తం మట్టం కట్ చేసుకున్నా కదా పండగప్పుడు, మంచిగా వచ్చింది మళ్ళీ. ఇక్కడ కూడా కొంచెమే సరిపోతుందండి మనకి. మళ్ళీ అవసరం ఉంటే మళ్ళీ వచ్చి తెంపుకుంటాం. కొత్తిమీర ఉంది ఇక్కడ, కొంచెం కట్ చేద్దాం. కొత్తిమీర అండి ఇక్కడ ఉంది, ఇది కట్ చేసుకోలేదు, అందు గురించి ఇట్లా అయిపోయింది కలరు. కట్ చేద్దాం, మొత్తం కట్ చేస్తానండి. ఇక ఇది ఖరాబ్ అవుతుంది. ఆ కుండీలది మళ్ళీ తర్వాత ఒకసారి కట్ చేద్దాం. ఇది ఏంలే కానీ రెడ్గా అయిపోతుంది, కొన్ని రోజులు ఉంచుదామంటే కలర్ అంతా ఇట్లా అయిపోతుంది, అందుకే కట్ చేసుకున్నా. ఎక్కువ ఉన్నప్పుడు మనం మంచిగా కడిగి ఫ్రెష్గా తూడ్చి ఒక నీడకు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకుంటే మనకు అవసరం ఉన్నప్పుడు అంటే ఎండిపోతుంది కదా, ఎండిపోయినప్పుడు ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే అవసరం ఉన్నప్పుడు కర్రీలో వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కొంచెం కలామాకు ఉందండి, ఇదంతా మొత్తం ప్రూనింగ్ చేసినా మళ్ళీ ఇప్పుడు చిగుర్లు వస్తున్నాయి. ఈ కలామాకు కూడా కట్ చేద్దాం. మనం పుదీనా తెంపుకున్నాము, కొత్తిమీర తెంపుకున్నాం కదా, కరివేపాకు కూడా కట్ చేద్దాం. ఒక 4-5 రోజులకైతే అవుతుంది కదా, తర్వాత మళ్ళీ హార్వెస్ట్కి రెడీ అవుతాయి కదా, అప్పుడు మళ్ళీ తెంపవచ్చు. ఇది స్మెల్ బాగుందండి. మొన్న మొత్తము ప్రూనింగ్ చేసిన, ఎందుకంటే ప్రూనింగ్ చేయకపోతే చిగుళ్ళు రావు, అట్లనే ఆగిపోతుంది. ఇక్కడ చూడండి, వచ్చిన కాడికైతే ఆకులు మంచిగా వచ్చినాయి.
ఇగో ఈ ఆకులన్నీ తెంపేసుకోవాలి. చూడండి కలామాకు వచ్చిన కాడికి ఫ్రెష్గా నీట్గా ఉంది. మచ్చ అయితే రాలేదండి ఈ సీజన్లో. కలామాకు పైన ఇట్లా మచ్చ మచ్చ వస్తుంది, ఇక్కడ పైన అయితే రాలేదు, కింద అయితే వచ్చిందండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, కొంచెం మచ్చ కూడా లేదనమాట. సూపర్ ఉంది. ఇదండి ఈరోజు మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్. వంకాయలు చూడండి ఎంత బాగున్నాయో, కొన్ని వచ్చినా ఫ్రెష్గా ఎంత నీట్గా ఉన్నాయో చూడండి వంకాయలు. అలాగే బెండకాయలు కూడా మంచిగా వచ్చినాయండి ఫ్రెష్గా. మళ్ళీ చిక్కుడుకాయ, దొండకాయలు, మళ్ళీ ఇక్కడనేమో చెట్టు చిక్కుడు, కొన్ని మిరపకాయలు ఉన్నాయి. ఇక్కడ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఇక్కడ పున్నగంటి కూర అనమాట. కొన్ని కొన్ని కూరగాయలు వచ్చినా ఫ్రెష్గా మంచిగా వస్తున్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో. అయితే ఇప్పుడు నేను మొక్కలు అయితే ఇట్లా మంచిగా నీట్గా అన్నీ సెట్ చేసుకున్నానండి. ఇక్కడ కొన్ని నారైతే నాటుకున్నా, ఇప్పటిదాకా మీకు చూపించాను కదా, ఇక్కడ అంతా నారు వేసుకున్నా. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కొన్ని కొన్ని కుండీలలో నారైతే పెట్టేసుకున్నా, మిరపనారు అనమాట. ఇంకా ఇంట్లో వంకాయ నారు నాటుకోవాలి. ఇంకా కొన్ని కుండీలు అయితే ఖాళీగా ఉన్నాయి కదా, ఇప్పటిదాకా చూపించాను కదండి. ఇవన్నీ అయితే నేను కొన్ని బీన్స్, కొన్ని వంకాయలు, ఇంకా ఏమన్నా బీరకాయలు ఇవన్నీ ఆలోచించి పెట్టేసుకుంటా. ఇప్పుడైతే వేస్ట్ మొక్కలన్నీ తీసేసి మంచి మంచి మొక్కలు అయితే ఇప్పుడైతే ఏవైతే అవసరం ఉన్నాయో అవి అయితే పెట్టేసి మొత్తం వేస్ట్ మొక్కలు తీసేసానండి. గార్డెన్ అయితే నీట్గా ఉన్న కాడికైతే సర్దుకున్నాను అనమాట. చూస్తారు కదా గార్డెన్. అందు గురించి కూరగాయలు అయితే కొంచెం తక్కువ వస్తున్నాయి. ఇంకా రాంగరాంగా మనమైతే హార్వెస్ట్ అయితే కొంచెం పెంచుకుందాం. కొన్ని కొన్ని కొత్త కొత్త కూరగాయలు కూడా పెట్టేసుకుందామండి. ఇక్కడ చిక్కుడుకాయ కూడా మంచిగా అవుతుంది చూడండి. ఈరోజు అయితే హార్వెస్ట్ అయితే ఇంతే.
చూశారు కదండి, హార్వెస్ట్ అయితే కొంచెం ఉన్నా కూడా మంచిగా ఉంది, ఫ్రెష్గా ఉంది. హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటే ఇంకా హార్వెస్ట్ చేయాలన్నంత హ్యాపీ అనిపిస్తుంది మొక్కలను చూస్తుంటే. కానీ ఉన్న కాడికైతే తెంపేసుకున్నా. ఇంకా మనకు ముందు ముందు అయితే ఇంకా పెద్ద పెద్ద హార్వెస్ట్ వచ్చేలా ఉంది. అప్పుడైతే మంచి హార్వెస్ట్ చేసుకుందాం. ఇప్పుడైతే హార్వెస్ట్ అయితే ఇంత అనమాట. ఎలా ఉందండి హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.